అన్యాయంగా పెన్షన్ రాకుండా చేశారని పలువురు వాపోతున్నారని తెనాలి అసెంబ్లీ నియోజకవర్గ tdp, జేఎస్పీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలి మండల గ్రామం పెదరావూరులో ఆదివారం ఆయన పాదయాత్ర నిర్వహించారు. గ్రామంలో పలు వార్డుల్లో పర్యటించారు. వైఎస్ఆర్సీపీ పార్టీని చూసి ప్రజలు భయపడుతున్నారని అన్నారు. కూటమి పార్టీలు పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో నాదెండ్లకు స్వాగతం పలికి పాదయాత్రలో పాల్గొన్నారు.
అందరూ నమస్కారం అండి. ఈరోజు janasena, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పెదరావూరులో ఈరోజు చాలా అద్భుతంగా మీ అందరం కూడా కలిసికట్టుగా ఒక మంచి వాతావరణంలో ప్రజలకు ఇంకా దగ్గరయ్యే విధంగా మా ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్తూ అక్కడ ఉన్న సమస్యలపైన అవగాహన తెచ్చుకునే విధంగా పౌరులందరినీ కూడా కలుస్తూ ఉన్నాం. చాలామంది ఎంతో ఆవేదనతోటి ఆరోగ్య సమస్యలు ఉన్న వృద్ధులు, మహిళలు చాలా అన్యాయంగా మాకు పెన్షన్ రాకుండా చేశారు. పక్షవాతం వచ్చిన వాళ్ళు చాలామంది 10 సార్లు తిప్పించుకున్నారు మమ్మల్ని. గుంటూరు ఆసుపత్రి కూడా పంపించారు, తెనాలి ఆసుపత్రికి పంపించారు. కాగితాలు మేము పెట్టినా కూడా మాకు పెన్షన్ రాలేదనే భావన చాలామంది వ్యక్తపరిచారు. చాలా బాధించింది.
tdp వారిపై ఎన్నికలు కూడా అమలవుతున్నప్పటికీ కూడా ycp వారు దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నారని ఆరోపిస్తూ తెనాలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఆదివారం జరిగిన ఈ కార్యక్రమానికి పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు నాయకత్వం వహించి నిరసన వ్యక్తం చేశారు.
కూడా ఈ రోజున ఒక కుటుంబం భార్య భర్త వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చి ఒక బిడ్డను కని ఆ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళు ఆనందంగా ఉంటే కుటుంబం ఈ రోజున భార్య భర్త కొడుకు ముగ్గురు కూడా ఈ రోజు సూసైడ్ చేసుకోవటాన్ని ఈ రోజు అంతా కూడా రాష్ట్రం అంతా కూడా అందరూ కూడా బాధపడుతూ ఈ రోజున ఈ రాష్ట్రం అంతా కూడా ఈ కోతుల నిరసన ప్రదర్శిస్తూ ఉన్నారు. దయచేసి ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా గమనించాల్సిన ఈ దమనకాండను అరికట్టాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అరికట్టడమే, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పారదోలటమే బీసీలకు జరిగే రాబోయే రోజుల్లో ఉపయోగం చెప్పి తెలియజేస్తూ
ఈ రోజున తెనాలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఇవాళ ఏదైతే ఒక బీసీ కుటుంబం, చేనేత వర్గానికి చెందినటువంటి ఒక కుటుంబం ఆత్మహత్యకు పాల్పడిందో, మరి ఈ ప్రభుత్వం అక్రమ భూ హక్కు చట్టం ద్వారా ఈ చీకటి జీవోను ఒకదాన్ని తీసుకొచ్చి ప్రజల యొక్క ఆస్తుల్ని దోచుకునే దానికి గేట్లెత్తేసిన విధానం మనం చూస్తా ఉన్నాం. మరి ఈ భూ హక్కు చట్టం మీద ప్రతి ఒక్క న్యాయస్థానంలో కూడా అనేక మంది న్యాయవాదులు నిరాహార దీక్షలు చేసినా కూడా చెవిటోడు ముందు శంఖ ఊదినట్టుగా ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా దాన్ని పట్టించుకోని పరిస్థితి. దాని యొక్క ఫలితాలు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది కుటుంబాలు అనుభవిస్తా ఉన్నారు.
గుంటూరు పార్లమెంటరీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కిలారి రోశయ్య తెనాలిలో పర్యటించారు. ఆదివారం స్థానిక శాసనసభ్యులు శివకుమార్తో కలిసి ఆయన ప్రచారంలో లాంఛనంగా మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆలమూరు విజయలక్ష్మి కుమారి ఎమ్మెల్యేలు రోసయ్య, శివకుమార్లకు మర్యాదపూర్వకంగా తేనెటి విందు ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో ycp శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏపీయూడబ్ల్యూజే గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో విజయవాడలో సార్వత్రిక ఎన్నికలు మీడియా పాత్ర అనే అంశంపై సదస్సు నిర్వహించారు ఆదివారం. ఈ సందర్భంగా ఐజేయు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డిని జర్నలిస్టు సంఘాలు, ప్రజా సంఘాలు ఘనంగా సత్కరించాయి.